bhethalakathalu -ముగ్గురు రాణులు. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుండి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ఎవరియందు విశ్వాసము ఉంచి ఇలా శ్రమపడుతున్నావో తెలియదు. కానీ వారి విశ్వాస పాత్రత నిర్ణయించటం నీ విధి. లేని పక్షంలో మయంక దేశపు రాజైన సుజిత వర్మలాగా చిక్కులో పడగలవు. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు అతని రాణుల కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. మయంక దేశపు రాజకుమారుడు సుజితవర్మ. మయంక దేశపు రాజులకు ప్రదగా దేశపు రాజకుమార్తెలు పట్టపురాణులుగా ఉండటం అనేక తరాలుగా జరుగుతున్నది. రెండు రాజవంశాలు గొప్ప వంశ గౌరవం కలిగినవి. అందుచేత ఈ ఆచారాన్ని ఉభయ రాజ్యాల వారు పాటిస్తూ వచ్చారు. ఆ కారణం చేత ప్రదగా రాజకుమారి సౌదామినీదేవి యుక్త వయస్కురాలు కాగానే ఆమెను సుజితవర్మకిచ్చి పెళ్లి చేశారు. అయితే సుజితవర్మ అప్పటికి 14 ఏండ్లవాడు. సౌదామినీదేవి అతనికన్నా అంతో ఇంతో వయసులో పెద్దది. సుజితవర్మ తన 25వ ఏట రాజ్యాభిషిక్తుడు అయినప్పుడు సౌదామినీదేవి అతనికి పట్టపురాణి అయింది. సుజితవర్మ రాజ్యాభిషిక్తుడైన కొద్ది కాలానికే విదర్భ రాజకుమార్తె సౌమ్యలతకు స్వయంవరం జరిగింది. ఆ స్వయంవరానికి అనేక మంది ఇతర రాజులతో పాటు సుజితవర్మ కూడా వెళ్ళాడు. స్వయంవర మండపంలోకి సౌమ్యలత అడుగుపెట్టగానే సుజితవర్మకు ఆమెపై అమితమైన మోహం కలిగింది. కానీ సౌమ్యలత ఒక్కొక్క రాజునే దాటిపోతూ సుజితవర్మను కూడా దాటి ముందుకు పోయింది. కారణం ఏమంటే ఆమె ఇదివరకే మరొక రాజకుమారుణ్ణి ప్రేమించి అతని మెడలో వరమాల వేయటానికి నిశ్చయించుకొని ఉన్నది. అయితే పౌరుషవంతుడైన సుజితవర్మ తనను సౌమ్యలత వరించకపోవటం తీరని అవమానంగా భావించి ఆమెను చెయ్యి పట్టి నిలిపి, నేను ఈమెను బలాత్కారంగా తీసుకుపోబోతున్నాను, అభ్యంతరం ఉన్న వాళ్ళు నాతో యుద్ధానికి రావచ్చు అని గట్టిగా అన్నాడు. సుజితవర్మతో పోరాటానికి మిగిలిన వారెవ్వరూ సాహసించలేదు. కానీ ఆమెను ప్రేమించిన యువకుడు లేచి కత్తిదూసి, రాజకుమారి మానరక్షణకు నేను సిద్ధంగా ఉన్నాను, నాకు సాయం వచ్చేవారెవరైనా ఉంటే రండి అన్నాడు. అతనికి ఎవరూ సాయం రాలేదు. అతను ఒక్కడే సుజితవర్మతో యుద్ధం చేసి ప్రాణాలు వదిలాడు. తర్వాత సుజితవర్మ సౌమ్యలతను తన నగరానికి తీసుకుపోయి తనకు రెండవ రాణిగా చేసుకున్నాడు. ఇది జరిగిన కొన్ని ఏండ్ల అనంతరం సుజితవర్మ అరణ్య ప్రాంతానికి వేటకు వెళ్ళి అక్కడ ఒక కొలనులో స్నానం చేస్తున్న ఆటవిక కన్యను చూసి అసాధారణమైన ఆమె యవ్వన సౌందర్యానికి మతి చెడినవాడై బలాత్కారంగా ఆమెను చెరిచాడు.
ఈ సంగతి క్షణాల మీద ఆటవికులకు తెలిసి కొన్ని వందల మంది ఆటవికులు ఈటెలు బాణాలు పట్టుకొని వచ్చి రాజును చుట్టుముట్టారు. రాజు వెంట వచ్చిన పరిచారులు వారిని ఎదిరించలేకపోయారు. సుజితవర్మ తాను చేసిన పనికి శిక్ష తప్పదని గ్రహించి ఆ ఆటవిక కన్యను పెళ్లాడి తనకు మూడవ రాణిగా చేసుకొని ఆమె బలగానికి అంతటికీ బహుమానాలు పంచి వారిని మంచి చేసుకున్నాడు. తన ముగ్గురు రాణులతోనూ సుఖంగా కాపురం చేస్తూ సుజితవర్మ రాజ్యపాలన చేస్తూ ఉండగా అతని గృహానికి ఒకనాడు ఒక సిద్ధుడు వచ్చాడు. ఆయన భోజనం చేసేటప్పుడు ముగ్గురు రాణులు ఆయనకు వడ్డన చేయవచ్చారు. కానీ సిద్ధుడు వారు వడ్డించటానికి ఒప్పుకోక మామూలు సేవకుల చేతనే వడ్డన చేయించుకొని భోజనము ముగించాడు. అనంతరం రాజు సిద్ధుడితో ఏకాంతంగా కూర్చొని మాట్లాడుతూ, స్వామి, మీకు వడ్డన చేయుమని నేనే నా భార్యలను ఆజ్ఞాపించాను. వారిని ఎందుకు వడ్డన చేయనిచ్చారు కారు అని అడిగాడు. సిద్ధుడు రాజుకేసి తేరిపార చూసి, రాజా, నీ భార్యల తత్వం నీకన్నా నాకే బాగా తెలుసులాగా ఉన్నది. వారిలో ఒకతే ఎంతమాత్రము విశ్వసించదగిన మనిషి కాదు అన్నాడు. రాజు నిర్ఘాంతపోయాడు. అతను ముగ్గురు భార్యల పట్ల సమబుద్ధితోనే నడుచుకుంటున్నాడు. వారు కూడా అతని పట్ల అలాగే ఉంటున్నారు. వారిలో వారికి కూడా ఎలాంటి కలతలు ఈర్ష్యలు ఉన్నట్టు లేవు. స్వామి, మీ మాటలు చాలా చిత్రంగా ఉన్నాయి. నా భార్యలలో విశ్వసించరానిది ఎవరు అని రాజు సిద్ధుణ్ణి అడిగాడు. నాకు వారు విడివిడిగా తెలియదు నాయనా. నాకు వడ్డించ వచ్చిన వారిలో ఒకతే నమ్మదగినది కాదు అని మాత్రం చెప్పగలను. ఆమె ఎవరో నువ్వే తెలుసుకొని సాధ్యమైనంత త్వరలో ఆమెను పంపివేయి అన్నాడు సిద్ధుడు. నాకు ఏ ఒక్కరి గురించి అనుమానము లేదు. వారిలో ఒకతే నమ్మదగినది కాదని మీరు రుజువు చేయగలిగితే అన్నాడు రాజు. రుజువు చేయటం ఏమంత కష్టము కాదు, నేను చెప్పినట్టు చెయ్యి అని సిద్ధుడు రాజుకు ఒక ఉపాయం చెప్పాడు. మరి కాసేపటికి రాజు తీవ్రమైన గుల్మ వ్యాధితో బాధపడుతున్నట్టు, త్వరలో చికిత్స జరగకపోతే ప్రాణాపాయం కలిగేటట్టు రాజభవనంలో వార్త వ్యాపించింది. సిద్ధుని దగ్గరికి అందరూ వచ్చి, స్వామి, ఈ వ్యాధికి చికిత్స ఏమిటి అని అడిగారు. రాజుగారి భార్యలు ముగ్గురు తమ కాళ్ళు కడుక్కొని ఆ నీరు పంపితే రాజు ఆ నీరు తాగితే రాజుకు వ్యాధి నివారణ అవుతుంది అన్నాడు సిద్ధుడు. వెంటనే ఒక దాసిది ముగ్గురు రాణుల అంతఃపురాలకు వెళ్ళి బంగారు కలశాలతో పాద ప్రక్షాళన ఉదకం తెచ్చింది. అయితే రెండు కలశాలే ఉన్నాయి. మహారాజా, పెద్దరాణిగారు నీరు ఇవ్వటానికి నిరాకరించారు అన్నది దాసిది. రాజు ఆమెను పంపేసి, స్వామి, నమ్మదగని మనిషి నా పట్టమహిషే అవుతుందా? ఆమె తన కాళ్ళు కడిగిన నీరు ఇవ్వటానికి నిరాకరించింది కదా నేను ఈ రోగంతో చనిపోవాలనా అని సిద్ధుణ్ణి అడిగాడు. రాజా, తొందరపడకు, రెండు కుక్కలను తెప్పించు అన్నాడు సిద్ధుడు. రెండు కలశాలలోని నీరు రెండు పల్లెలలో పోసి రెండు కుక్కల చేత తాగించాడు. అందులో ఒక కుక్క గిలగిలా తన్నుకొని చచ్చింది. చూశావా రాజా, ఈ కలశం పంపిన భార్య నమ్మదగినది కాదు. ఆమె వల్ల నీకు ముందు ముందు ఎప్పటికైనా ప్రాణాపాయం ఉన్నది అన్నాడు సిద్ధుడు. రాజు తన బుద్ధిని ఉపయోగించి ఆ కలశం పంపినది తన రెండవ భార్య అయి ఉంటుందని గ్రహించి ఆమెను వదిలిపెట్టి మిగిలిన ఇద్దరు భార్యలతో చాలా కాలం సుఖంగా ఉన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి. రాజు తన పెద్ద భార్యను అనుమానించినప్పుడు సిద్ధుడు ఆ అనుమానాన్ని ఎందుకు తోసిపుచ్చాడు? ఆమె పాదోదకాన్ని ఎందుకు పంపలేదు? కాళ్ళు కడుక్కొని ఆ నీటిలో విషం కలిపినది తన రెండవ భార్య అని రాజు ఎలా నిర్ణయించాడు? ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, నీరు పంపకపోవటాన్ని బట్టి పెద్దరాణి నిర్దోషి అన్నది స్పష్టం అవుతున్నది. తన పాదోదకంతో రాజుకు వ్యాధి నివారణ కలగకూడదు అన్నదే ఆమె ఉద్దేశ్యమైతే ఆమె మామూలు నీరైనా పంపి ఉండవచ్చు. ఒకవేళ రాజు జబ్బుతో చనిపోతే అపఖ్యాతి తనకు చుట్టుకునే ప్రమాదం ఉన్నదని తెలిసి కూడా ఆమె నీరు పంపటానికి నిరాకరించింది. నిజానికి రాణుల పాదోదకంతో రాజు వ్యాధి నయం అవుతుందన్న మాట నమ్మగలది మూడవ రాణి మాత్రమే. ఆమె జన్మతః ఆటవిక స్త్రీ, సంస్కారం గలది కాదు. పెద్దరాణిలాగే రెండవ రాణి కూడా తన పాదోదకాన్ని నమ్మి ఉండదు. అయితే రాజును చంపటానికి పాదోదకం మంచి సాధనంగా ఆమెకు దొరికింది. నీరు తాగి కూడా రాజు చచ్చిపోతే రోగం నయం కాక చచ్చిపోయినట్టు అందరూ అనుకుంటారు. ఒకవేళ రాజు తాగిన నీటిలో విషం ఉన్నట్టు ఏ వైద్యుడైనా శంకించినా అది ఏ రాణి పంపిన నీరో నిర్ణయించటం సులభం కాదు. పోతే రాజును చంపాలన్న ఉద్దేశం పెద్దరాణికి ఉండదు. ఆమె పరువు మర్యాదలు కలిగిన వంశంలో పుట్టినది, అభిజాత్యం కలిగిన స్త్రీ. ఆనవాయితీ కోసం తనకన్నా చిన్న భర్తను చేసుకోవటం ఆమెకు ఒక త్యాగంలాగా తోచదు. మూడవ రాణి రాజును పెళ్లాడి ఉన్నత స్థితికి వచ్చింది. రాజు వల్ల తన ప్రియుణ్ణి కోల్పోయిన విదర్భ రాజకుమార్తె సౌమ్యలతే అన్ని విధాలా అనుమానించదగినది అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.